ఊరికే పిల్లలు వెయిట్ పెరుగుతున్నారు అంటే మరి ఊరికే పెరగట్లేదు కదా. వంద గ్రాముల నూడిల్స్లో ఎయిటీ త్రీ పర్సెంట్ మైదానే ఉంటుంది, మేజర్ షేర్ ఇది. నెక్స్ట్ ఏముంటుందో తెలుసండి? షుగర్ ప్లస్ ఆనియన్స్, ఉల్లిపాయలు, ఈ రెండు కలిపి ట్వెల్వ్ పర్సెంట్ ఉంటాయి. Hundred gram sugar is equal four hundred calories energy. చూడండి ఎంత ఎక్కువ క్యాలరీస్లో, అందులో ట్వెల్వ్ పర్సెంట్ మనకి వెళ్ళేది ఇక్కడ. అందుకని ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్. దీంతోపాటు ఆయిల్ మెత్తగా ఉండటానికి ముందే మరి ఇన్స్టెంట్ నూడిల్స్ అంటే చూడండి, ఇక వాళ్ళు రెడీ చేసి ప్యాకెట్లు ఇస్తారు, మన టీవీలో చూపిస్తారు, ఇది కొనుక్కోండి అని, అట్లా చిటికలో అయిపోతుంది అంటారు. మరి అలాంటివి నీళ్ళలో వేసేస్తే రెండు నిమిషాల్లో అట్లా వచ్చేస్తాయి కదా. ముందే ఆయిల్ కలిపేసి దాన్ని హీట్ చేసి అట్లా ఉంచుతారు కాబట్టి ప్రాసెసింగ్లో ఆయిల్ వాడతారు. సాల్ట్ రుచికి సరిపడా. ఇక వంటలు చెప్పి.